Hi friends, welcome to Pulivendula Thunders. Ugadi పండుగను అందరూ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. పండగ మరుసటి రోజు యాటలు కొట్టుకున్నాము. ఈరోజు తలకాయలు కాలుస్తున్నాము. మేకపోతు, పొట్టేలు, ఈ తలకాయలన్నీ కాలుస్తున్నారు. పల్లెటూరులో ఇలా అందరూ ఇలా కాల్చుకొని తలకాయలు, కాళ్ళు ఇలా వండుకొని తింటారు. ఇలా చేస్తే బాగుంటుందంట కూర.
చెప్పాలా ఎట్టెట్ట కాల్చాలి, ఏం కదా.
అల్లే ఇంక ఏం సన్నగా ఇది కొడుతున్నావు కదిలితే కానీ వైట్ వైట్ వేసి ఇడిచిపెట్టు.
ఏం?
ఇక్కడ మా పెద్ద మామ తలకాయ కొడుతున్నాడు, పొట్టి తలకాయ. ఇక్కడ మా నందిపల్ల మామ అది తీసుకొస్తాం మొద్దు కొట్టేదానికి.
నిజం ఆడుతున్నావా?